ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు ఈ సంవత్సరము ఒక పంట యొక్క రకాన్ని ఉత్పత్తి చేశాడు. కానీ నెక్స్ట్ ఇయరు అదే పంట, ఇప్పుడు వరి ఉంది ఉదాహరణకు, వరిలో ఒక రకాన్ని తెలంగాణ సోనా అనే రకాన్ని ఈ సంవత్సరం ఒక ఎకరంలో ఉత్పత్తి చేశాడు. మరలా నెక్స్ట్ ఇయరు అదే పంటలో అంటే వరి పంటలోనే వేరే రకాన్ని ఉత్పత్తి చేయకూడదు. ఎందుకంటే క్రితం సంవత్సరం వేసిన పంటలో అంటే ఏమైనా విత్తనాలు రాలి భూమిలో ఉండింటే మనం ఈసారి వేరే రకం వేసినప్పుడు ఆ విత్తనాలతో పాటు ఇవి కూడా పెరిగి, అంటే ఇక్కడ ఏమవుతుంది, పంట ఒకటే అవుతుంది.
ఓకే.
కానీ రకాలు మాత్రం క్రితం సంవత్సరం ఒక రకం ఉంది, ఈ సంవత్సరం ఒక రకం ఉంది. కాబట్టి మరలా మనం రెండు పెరిగి కూడా మరలా ఏమంటారు స్వచ్ఛత అనేది లోపిస్తుంది, కల్తీ విత్తనాలు అవుతాయి. కాబట్టి రైతు తన పొలంలో ప్రతి సంవత్సరం ఆ పంటకు సంబంధించిన ఒకే రకాన్ని వేయచ్చు, కానీ వేరే రకాలు విత్తనోత్పత్తిని చేపట్టకూడదు.